Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI 2013 ఫిబ్రవరి మేలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2028 మే వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆ ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు సార్. మీకు మొత్తం బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా లొకేషన్కి అయితే వచ్చి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. మన గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి హర్షశ్రీ కార్స్ కన్సల్టెంట్ అని కొట్టంగానే మన లొకేషన్ అయితే చూపిస్తుంది sir. Main road, easy location way అయితే బజాజ్ షోరూమ్, ఇక్కడ భారత్ పెట్రోల్ పంప్ దగ్గర లొకేషన్ అయితే చాలా ఈజీ ఉంటుంది. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేసి రావచ్చు సార్. 2013 ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి డబల్ సి కోడింగ్తో అయితే ఉంది. ఎటువంటి బ్రోకెన్ అయితే లేదు. ఫ్రంట్ బ్యానెట్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది సార్, విత్ సెంట్రల్ లాక్ సిస్టమ్తో చూసుకోవచ్చు. సార్, వెహికల్ వచ్చేసి చెస్ నెంబర్ ఎటువంటి డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ ఆప్రాన్ కానీ లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ రీసెంట్లీ మార్చిన బ్యాటరీ చూసుకోవచ్చు. ఫ్రంట్ షో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లైట్గా డెంట్ ఉంటే తీయడం జరిగింది సార్. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం పొజిషన్ టు పొజిషన్ చూపిస్తాను. 1248 cubic capacity, 1.3 litre diesel engine sir. Timing chain అయితే రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. ఫ్రంట్ చేసి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు సార్. ఫ్రంట్ బ్యానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ వచ్చేసి ఇంజన్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే మనకు 70 టు 80% ఉన్నాయి సార్. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఫెండర్ వాల్ నుంచి ఎటువంటి వర్క్ అయినట్టయితే మనకు వెహికల్లో చూసుకోవచ్చు. రీపెయింట్ అక్కడక్కడ టచ్ ఆఫ్స్ అయితే అయినాయి సార్. ఇది 2013లో వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా 2013లో వచ్చిన గ్లాసులే ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి VDI variant, డీజిల్, రెండు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్లో పవర్ స్టీరింగ్ ఉంటుంది సార్. చెస్ నెంబర్ కూడా విన్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది. ఎటువంటి రీపంచర్డ్ అయితే లేదు. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్ పిల్లర్సే ఉన్నాయి. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్. వెహికల్లో పవర్ స్టీరింగ్ ఉంటుంది.
చూసుకోవచ్చు, 1,20,786 కిలోమీటర్ అయితే డ్రైవ్ అయింది ఇప్పటివరకు. ఫ్యూల్ కొద్దిగా లో ఫ్యూల్ ఉంది, అందుకే లేట్గా స్టార్ట్ అయితే అయింది సార్. అంటే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చూసుకోవచ్చు, ఫ్యూల్ తక్కువ ఉంది, మేజర్ ఇష్యూస్ ఏం లేవు. చూసుకోవచ్చు, స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదు. ఏసీ ఫంక్షన్ కూడా ఓకే ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది సార్. సీట్ కవర్లో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. మ్యూజిక్ ప్లేయర్ ఉంది, అది కూడా వర్కింగ్లో ఉంది. హైవేలో వచ్చేసి 20+ అయితే మైలేజ్ వస్తుంది సార్. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. మంచి ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ వాష్ ఒకసారి చేయించుకుంటే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది సార్. లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ టైర్ కూడా 50 టు 60% ఉంది. అది కూడా బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్ ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, కంపెనీ డోరే ఉంది. మనకు వెహికల్లో బ్రహ్మాండంగా డిక్కీ స్పేస్ ఉంటుంది. టైరు చూసినట్టయితే ఇది ఒక 50% 50% అయితే టైర్ కండిషన్లో ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది 50 టు 60% ఉంది సార్. అన్ని బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు, 2013లో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు సార్. అన్ని కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ చూపిస్తున్నాను. చూసుకోవచ్చు, ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా.
లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు సార్. సార్, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI డీజిల్ vehicle, 1,20,000 kilometre తిరిగింది సార్. షోరూమ్ నుంచి సెకండ్ ఓనరు. ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. కొద్దిగా స్టార్టింగ్ ట్రబుల్ అంటే ఫ్యూల్ తక్కువ ఉన్నట్టున్నది. టైర్లు వచ్చేసి మనకు అన్నీ 60 టు 80% దగ్గర దగ్గరలో ఉన్నాయి. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది. డిసెంబర్ 2024 నాడు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది సార్. వెహికల్ మోడల్ చూసినట్టయితే 2013 ఫిబ్రవరి, 2013 మేలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఫిబ్రవరి మే వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. వెహికల్ ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉంది సార్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 3,35,000 కస్టమర్ చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, వచ్చి చూసుకోండి. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్.